హాయ్ అండి, చికెన్ కర్రీని మించిన టేస్ట్తో mushroom jeedipappu curry ఇలా చేశారంటే అన్నంలోకైనా చపాతీలోకైనా సూపర్గా ఉంటుంది. ఈ కర్రీని ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మష్రూమ్స్ని 3 సార్లు శుభ్రంగా కడుక్కొని ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఒక బౌల్లోకి కొద్దిగా జీడిపప్పు నానబెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో 2 యాలకులు, చిన్న దాల్చిన చెక్క, ఒక లవంగం వేసుకొని ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. కొద్దిగా జీడిపప్పు కూడా వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్నాక ఒక మీడియం సైజు టమాటా తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఈ ముక్కలు కూడా ఇందులో వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకొని ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఇందులో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని వేయించుకోవాలి. ఇవి బాగా వేయించుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ కూడా ఇందులో వేసుకోవాలి. నానబెట్టుకున్న జీడిపప్పు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని కొద్దిసేపు మగ్గనివ్వాలి. ఇలా కొద్దిసేపు మగ్గిన తర్వాత మనం ముందుగా టమాటా మసాలా పేస్టు చేసుకున్నది ఇందులో వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక మూత పెట్టుకోవాలి.
ఇప్పుడు ఇలా మగ్గిన తర్వాత ఒకసారి ఇలా కలుపుకొని ఇందులో కారం ఒక స్పూన్ వేసుకుని కొద్దిగా వేసుకోవాలి. సాల్ట్ ఒక స్పూన్ వేసుకోవాలి. చిటికెడు పసుపు వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక కొద్దిగా వాటర్ వేసుకుని బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా బాగా కలుపుకొని ఇలా ఉడికిన తర్వాత ముందుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర ఇందులో వేసుకుని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా ఉండే చికెన్ కర్రీని మించిన టేస్ట్తో mushroom jeedipappu curry ready. ఈ కర్రీ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. మళ్ళీ మంచి రెసిపీతో మీ ముందు ఉంటాను. అంతవరకు బాయ్.